రైతులందరికీ నమస్కారం. government వారు రైతుల దగ్గర నుంచి కంది కందులు కొనుగోలు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దీనికోసం ఖరీఫ్ పంట కాలంలో కంది పంట వేసిన ప్రతి రైతులు తమ రైతు సేవా కేంద్రాల దగ్గరికి వెళ్ళి వారి పేరును రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా government వారు చెప్పడం జరిగింది. వీళ్ళు మద్దతు ధర వచ్చేసరికి క్వింటాలు ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే నిర్ణయించారు. మీరు ఎవరైనా కంది పంట వేసి మార్కెట్ యార్డుకు అమ్ముకోవాలి అని అనుకుంటే మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్ళి మీ పేరును అక్కడ వ్యవసాయ సహాయకుడి దగ్గర నమోదు చేసుకోండి. అర్హత ఉన్న రైతులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Please subscribe.